హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, పవన్ కల్యాణ్ నేతృత్వంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తెలుగు సినిమా పరిశ్రమకు సానుకూల వాతావరణం ఏర్పడిందనే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఏపీలో పలు ప్రాంతాల్లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి బీజాలు పడుతున్నాయి. అలాగే థియేటర్లు యజమానులకు, డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబ్యూటర్లకు సర్కార్ అండగా నిలిచే ప్రయత్నాలు కనిపించడంతో సినీ వర్గాలు కొత్త ప్రాజెక్టులతో ముందుకు వెళ్లేందుకు ప్లాన్స్ చేస్తున్నారు. ఈ క్రమంలో భారీ స్టూడియో ఏర్పాటుకు సిద్ధమవుతుందనే వార్త మీడియాలో హల్చల్ చేస్తుంది. ఈ వివరాల్లోకి వెళ్ళినట్లయితే, గత ప్రభుత్వం హయాంలో తెలుగు సినిమా తీవ్రమైన ఆటుపోట్లను ఎదుర్కొంది. సినిమా టికెట్ రేట్లు పెంపు, ప్రభుత్వం నుంచి ఎలాంటి సానుకూల స్పందన లేకపోవడంతో అనేక వివాదాలతో 5 ఏళ్లు కష్టంగా గడిచింది. తెలుగు సినిమాను గత ప్రభుత్వం టార్గెట్ చేసిందనే మాటలు పవన్ కల్యాణ్, నాని, ఇతర హీరోల నుంచి స్పష్టంగా వినిపించాయి. ఇలాంటి ప్రతికూల పరిస్థితులు లేకుండా ఇండస్ట్రీకి ఏపీ ప్రభుత్వం అండగా నిలిచే ప్రయత్నం చేస్తుందనే వార్తలు వినిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో సినిమా పరిశ్రమ అభివృద్ధికి సర్కార్ చొరవ చూపడంతో నిర్మాతలు, వ్యాపార వర్గాలు భారీ ప్లాన్స్తో సిద్ధమవుతున్నారు. ఆంధ్రాలో సినిమాల నిర్మాణానికి గాను రాష్ట్ర ప్రభుత్వం ఓ భారీ స్టూడియో నిర్మాణానికి పూనుకుంది. ఈ క్రమంలోనే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ను ఓ స్టార్ హీరో కలిసి పరిశ్రమ విస్తరణపై చర్చించినట్టు సమాచారం. ఇలాంటి చర్చల నేపథ్యంలో రాజధాని అమరావతి చుట్టుపక్కల సినిమా పరిశ్రమ అభివృద్ధికి ఏర్పాట్లు జరుగుతున్నాయి. కృష్ణా జిల్లాలోని నందిగామ నియోజకవర్గంలో కంచికచర్ల వద్ద భారీ స్టూడియోకు ప్లాన్ జరుగుతున్నదనే వార్తలు బయటకు వస్తున్నాయి. దాదాపు 100 ఎకరాల్లో స్టూడియో నిర్మాణానికి ప్రభుత్వం భూమిని కేటాయించే విషయం పరిశీలనలో ఉందనే విషయం చర్చనీయాంశమైంది. ఆంధ్ర తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో ఈ స్టూడియో నిర్మాణం ఉండేలా చూస్తున్నారు. హైదరాబాదుకు 4 గంటల ప్రయాణం, 40 కిలోమీటర్ల దూరంలో Gannavaram airport, Vijayawada railway junction రాజధానికి అమరావతికి అతి సమీప ప్రాంతం కావడంతో ఈ ఎంపిక జరిగినట్లుగా సమాచారం. త్వరలో సినీ పరిశ్రమ పెద్దలతో పవన్ కల్యాణ్ మరో దఫా చర్చలు జరిపిన తర్వాత ఫైనల్ చేస్తారని తెలిసింది. ఇతర రాష్ట్రాల్లో అక్కడి రాష్ట్ర ప్రభుత్వాలే స్టూడియోలు నిర్మించిన నామమాత్రపు రుసుంతో స్టూడియో అద్దెకిస్తున్నాయి. ఇదే విధంగా రాష్ట్రంలో స్టూడియో నిర్మించి సినిమాలకు ఇవ్వాలనే ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం ఉంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.